అంటూ కొద్దిసేపు లా కంపెనీ ఏజెన్సీ అంటూ ఎన్సీ ఎల్టీ అంటూ నేను ఏజెంటునంటూ లేని ఏజెంటు పాత్రను పదే పదే చెప్పుకుంటూ ఉన్నాడు. పౌడర్ చేస్తారంట. హ్యాబిచువల్గా పోలీసులు ఏ విధంగా అయితే ఒక నేరస్తుని హ్యాబిచువల్ నేరస్తుడు అంటాడో, ఈ మైనింగ్ను లో ముగ్గురాయిని దొంగతనం చేయడంలో సిద్ధహస్తుడు. ఆ విధంగా హ్యాబిచువల్ నేరస్తునిగా మారి దొంగతనం చేయడం ఈ పులివెందుల నియోజకవర్గంలో ఏ మైనింగ్తో సంబంధం ఉన్నటువంటి ఎవరిని అడిగినా, రాయిని అడిగినా, రప్పని అడిగినా అతని పేరే చెప్తారు. అవును, అతను నన్ను రౌడీ అన్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడే పెద్ద మనిషిని అన్నాడు. ఎస్, I am పెద్ద పెద్ద మనిషి మాటలు మాట్లాడే పెద్ద మనిషినే, డౌట్ లేదు. నేను పౌరుషవంతుని. 96లో నన్ను నా పైన అత్యాయత్నం చేస్తే, పదే పదే నన్ను చంపాలని ప్రయత్నం చేస్తే నేను పోరాడినటువంటి విషయం ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రోజు కూడా మా ప్రాణం కాపాడుకునేటందుకు అది యాక్సిడెంటల్గా జరిగినటువంటి చర్య తప్ప కానే కాదు. 1998 తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మా పైన రౌడీ షీట్ కానీ బైండ్ ఓవర్ కానీ ఏ పోలీస్ స్టేషన్లో లేదు, ఎలాంటి కేసులు లేవు. మరి మరి గొప్పగా ఘనంగా చెప్పుకునే నువ్వు, టిఫిన్ కంపెనీకి దొంగతనం చేసే నువ్వు, కేర్ టేకర్ని చెప్పుకునే నువ్వు, నీ తండ్రిని ఒక కోడిని చంపినట్టు నట్ట నడి రోడ్డు పైన యాక్సిడెంట్ చేసి చంపితే, ఎవరైతే నీ తండ్రిని చంపిన హంతకులో డబ్బు కోసం నీ ఆత్మాభిమానాన్ని చంపుకొని నీ శవం, నీ తండ్రి శవాన్ని కూడా వ్యాపార వస్తువుగా డబ్బుగా మార్చుకొని వాళ్ళ కాళ్ళ దగ్గర దాసోహం అంటూ డబ్బు కోసం బతికే నీచుడు కాదు ఈ పార్థసారథి రెడ్డి. అప్పటికీ ఇప్పటికీ సింహమే. నేనే రౌడీనైతే ఈ రాష్ట్రంలో 10% భూములు వ్యాపారాలు 10% నా పేరునుంటాయి. మేము పౌరుషవంతులమే కానీ దొంగతనాలు దోపిడీలు చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు కూడా దొంగతనం చేయాలని చెప్పి 90% ముందుగానే దొంగతనం చేసి ఆ 10%ను మా రాయిని దొంగలించి మా పైన నేరం మోపుతున్నాడు. ఇవన్నీ కూడా పోలీసులకు రిపోర్టు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారికి సవివరంగా దీన్ని విచారించమని స్పీడ్ పోస్టులో పంపుతాను. స్వయంగా 2-3 రోజుల్లో కలిసి వారికి కూడా ఒక విజ్ఞాపన పత్రం అందజేస్తాను. మరి వేల్పుల గ్రామంలో వేల్పుల రామలింగారెడ్డి అనే వ్యక్తి కొన్ని మైన్స్లో డైనమైట్ పేలిస్తే ఊరంతా కంపితం అవుతా అని చెప్పి 50 లక్షలు వసూలు చేశాడు. అదేవిధంగా ఒక ముస్లిం భూమి లాక్కున్నాడు. అదేవిధంగా కొల్లం గంగిరెడ్డితో డబ్బు మీద ఆశతో, డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చనే దురాశతో కొల్లం గంగిరెడ్డితో టైఅప్ అయి ఎర్రచందనం దొంగలించింది నిజం కాదా? నా వల్ల అతనికి ప్రాణాపాయం ఉందని చెప్తున్నాడు. నేను చీమలను దోమలను తగిలేటటువంటి వాడిని కాదు. అతను బట్టలు విప్పి వేల్పుల రోడ్డులో దిగంబరుడై పడుకున్నా అతని చీమ గాని దోమ గాని కరిచినా, చివరకు కుక్క పిల్ల నాకినా నేనే బాధ్యుడిగా ఉంటాను. ఏదో తాను బలవంతుందని తనను తొలగిస్తే మాకు అడ్డం ఉండదని అనుకుంటున్నాడు. నువ్వెంత, నీ బతికెంత? నువ్వు ఎవరిని చూసి నిలుగుతున్నావు? వైఎస్ కుటుంబాన్ని చూసి. సొంతంగా నీకు ఎలాంటి బలము లేదు, రాదు. మెరిసేదంతా మెరుపు దీపం కాదు, వాపు బలం కాదు. నీవు చేసిన మైనింగ్లో దొంగతనాలన్నింటినీ బయటికి తీస్తాం. ఎక్కడెక్కడ నేరాలు ఘోరాలు చేసింటివన్నీ.